జగన్నాథుని రథయాత్ర వేళ గొల్లపూడి గ్రామం భక్త సంద్రమైంది. పూరి జగన్నాథుని రథయాత్ర సందర్భంగా గొల్లపూడిలో నిర్వహించిన రథయాత్ర మహోత్సవానికి వేలాదిగా భక్తజనం తరలివచ్చారు. కోలాట నృత్యాల ప్రదర్శనలు, సంకీర్తనల నడుమ జగన్నాథుని రథయాత్ర అత్యంత వైభవంగా కొనసాగింది. ఒడిశా పూరి దివ్యక్షేత్రంలో కొలువైన జగన్నాథుని రథయాత్ర మహోత్సవం ఈ రోజు కనుల పండుగగా జరిగింది. ఈ నేపథ్యంలో గొల్లపూడి శ్రీ జగన్నాథ మందిరం ఆధ్వర్యంలో శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. పవిత్ర కృష్ణానది తీరాన గొల్లపూడి అయ్యప్ప ఘాట్ నుండి ప్రారంభమైన జగన్నాథుని రథయాత్ర గొల్లపూడి పురవీధుల్లో విహరిస్తూ నేషనల్ హైవేన గల అయ్యప్ప స్వామి దేవస్థానానికి చేరుకుంది. కోలాట నృత్య ప్రదర్శనలు, సంకీర్తనలు, మంగళ వాయిద్యాల నడుమ సుభద్ర, బలదేవ జగన్నాథుని రథోత్సవం నయన మనోహరంగా సాగింది. ఈ సందర్భంగా గొల్లపూడి శ్రీ జగన్నాథ మందిరం చైర్మన్ దయానిధి దాసు, జనసేన నాయకులు కటకం ధర్మారావు మాట్లాడుతూ ఒడిశాలోని పూరి దివ్యక్షేత్రంలో కొలువైన జగన్నాథుని రథోత్సవానికి ప్రపంచ నలుమూలల నుంచి భక్తులు విశేషంగా తరలిరావటం జరిగిందన్నారు. ఈ నేపథ్యంలో గొల్లపూడి గ్రామ ప్రజల సహాయ సహకారాలతో జగన్నాథుని రథోత్సవం ఘనంగా నిర్వహించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి భక్తులు విశేష సంఖ్యలో హాజరయ్యారని వెల్లడించారు. గొల్లపూడి అయ్యప్ప ఘాట్ నుండి బయలుదేరిన రథోత్సవం అయ్యప్ప దేవస్థానం ఫంక్షన్ హాల్ వరకు కొనసాగుతుందని తెలియజేశారు. రథోత్సవం అనంతరం వేలాది మంది భక్తజనానికి అన్న వితరణ చేపట్టడం జరుగుతుందని వివరించారు.
జై జగన్నాథ స్వామి, జై జగన్నాథ,
జై జగన్నాథ, జై జగన్నాథ.
ప్రపంచం అన్ని దేశాల నుంచి కూడా, అన్ని రాష్ట్రాల నుంచి కూడా కోటాను కోట్ల మంది ఈ రథయాత్రలో భక్తులు పాల్గొంటారు. అటువంటి రథయాత్ర ఈ రోజున మన గొల్లపూడి గ్రామంలో జరుపుకుంటున్నాం. ఈ రథయాత్ర ఇక్కడ మన గొల్లపూడి అయ్యప్ప ఘాట్ నుంచి మొదలయ్యి గొల్లపూడి నగర వీధుల్లో తిరుగుతూ మరి చివరగా అయ్యప్ప స్వామి గుడి దేవస్థానం ఫంక్షన్ హాల్ వరకు వెళ్తుంది. ఈ రోజున ఈ రథయాత్రకు సుమారుగా ఒక 10,000 మంది భక్తులు పాల్గొంటారని అంచనా. ఆల్రెడీ చాలామంది వచ్చున్నారు, ఇంకా కూడా వస్తున్నారు. అలాగే ఎంతోమంది భక్త బృందం కోలాటాలతో, సంకీర్తనలతో, కూచిపూడి భరతనాట్యాలతో, ఎంతోమంది మాతాజీల ముగ్గులతో ఈ రోజున అంగరంగ వైభవం ఇక్కడ జరుగుతూ ఉంది. ఈరోజు సుమారుగా వేల మందికి ఈ రోజున అందరికీ డిన్నర్ ప్రసాదం ఏర్పాటు చేశాము అక్కడ. మరి ఈ యొక్క జగన్నాథ రథయాత్రలో అందరూ కూడా పాల్గొని ఈ ఒక్క ఉత్సవాన్ని రంగరంగ వైభవంగా జరుపుకొని అందరూ ఎంతో ఆనందంతో శ్రీ జగన్నాథ బలదేవ కృపా కటాక్షములు పొందగలరని చెప్పేసి అనుకుంటున్నాం. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్.
శ్రీ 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 జగన్నాథ మహాయాత్ర సందర్భంగా గొల్లపూడి ప్రజలు ఎంతో అదృష్టవంతులు. గొల్లపూడి చుట్టుపక్కల గ్రామాల వారు, విజయవాడ సిటీస్ నుంచి వచ్చిన వారందరూ ఎంతో అదృష్టవంతులు. ఎంతో గొప్పగా ఇక్కడ రథయాత్ర జరుగుతుంది. ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఈ రథయాత్రలో మేము పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. నా పేరు ధర్మారావు, నేను జనసేన పార్టీ ప్రెసిడెంట్ను. ఇక్కడ వాలంటీర్స్గా ఎంతో ఆనందంగా ఎవరు ఏ పని చేయాలన్నా నా సొంత పని, స్వామి పని అని చెప్పి చేస్తూ ఎంతో ఆనందంగా చేస్తున్నారు. ఈరోజు ఈ రథయాత్రలో పాల్గొని ఈవినింగ్కి సాయంత్రం 6:30 7 గంటలకల్లా అయ్యప్ప గుడికి వెళ్తుంది. ఈ గొల్లపూడి గ్రామంలో రథయాత్ర జరుగుతూ కంప్లీట్ చేసుకుని ఆ రథయాత్రలో 6:30 తర్వాత అక్కడ కూడా పూజలు, తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి. కంప్లీట్ అయిన తర్వాత ఒక 10,000 మందికి భోజనాలు ఏర్పాటు చేశారు, అన్నప్రసాదం. ఇది చాలా గర్వకారణం. ఇది ప్రజలందరూ కలిసి ఈ స్వామీజీ గురూజీ గారు చేస్తున్నారు. చాలా సంతోషం. మేమందరం పాల్గొనడం కూడా చాలా ఆనందంగా ఉంది.